చిలకలూరిపేట పట్టణం తొమ్మిదో వార్డు నందు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి వర్యులు పత్తిపాటి పుల్లారావు సతీమణి వారి తనయురాలు పత్తిపాటి స్వాతి. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి బడుగు బలహీన వర్గాల వారిని ఏ విధంగా మోసం చేశాడో, లక్షల కోట్లు ఏ విధంగా దోచేశాడో ప్రజలకు అవగాహన కల్పిస్తూ, చంద్రబాబు నాయుడు గారి సీఎం అవ్వడంతో ప్రజలకు ఏ విధంగా అండగా ఉండాలో, ప్రజలకి తోడుగా ఉండి అభివృద్ధి చెందే విధంగా ఏమి కార్యక్రమాలు చేయాలో ప్రజలకి అవగాహన కల్పిస్తూ, ఉమ్మడి మేనిఫెస్టో ప్రజలకు తెలియపరుస్తూ, ప్రజల కోసం పుట్టిన నాయకుడు చంద్రబాబు గారు, చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి కోసమే పుట్టిన నాయకుడు పత్తిపాటి అంటూ వార్డు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ వివిధ హోదాల్లో ఉన్న తదితరులు నాయకులు పాల్గొన్నారు.
ఇటు చూడు, ఇటు చూడు.
Cycle cycle cycle.
Okay madam గారు. ఇటు చూడు, ఇటు చూడు.
జరుగు జగన్, జరుగు జగన్, చెప్పండి అందరూ. జరుగు జగన్, జరుగు జగన్, జరుగు జగన్, జరుగు జగన్, జరుగు జగన్, జరుగు జగన్, కుర్చీ ఖాళీ చెయ్యి జగన్. Please cooperate.
చేయించుకొని వెళ్ళిపోయారు కానీ ఎవరిని కూడా ఒక రోడ్డు కానీ కాలువ కానీ ఎక్కడ పట్టించుకున్న దాఖలాలే. మళ్ళా మీరు వస్తేనే చెయ్యాలమ్మా. ఈ రోడ్లన్నీ ఎక్కడికి వెళ్ళినా పుల్లారావు వేసినయే. ఏ పని చేసినా ఆయన చేసిన అభివృద్ధే గాని ఈ ఐదు సంవత్సరాలు ఎవరు ఏమి మాకు ఈ కంటికి ఓట్లు తప్పుడు కనిపించారు. ఆ తర్వాత ఎక్కడ ఏమి చిన్న అభివృద్ధి కూడా జరగలేదు ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు.
ప్రతిపాటి గార్డెన్స్ లో మొత్తం ఎవరైనా సరే నియోజకవర్గంలో ఉన్న ముగ్గురం కలిసి మన పొత్తుతోటి ఇవాళ అభ్యర్థిగా నిలబడుతున్నాము. చాలా చోట్ల నేను వెళ్తున్నాను, ముస్లిమ్స్ దగ్గర కానీ లేదంటే ఎస్సీ ఎస్టీ మహిళల దగ్గర కానీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నారు, మాకేదో మసీదులు మేము కూలగొడతాము లేదంటే చర్చిలు పలగొడతామని ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు కొంతమంది. కానీ అలాంటి ఎప్పుడు జరగదు. మనకు పైన ఎన్డీఏ గవర్నమెంట్ ఉంటేనే మనకు అభివృద్ధి జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవడం జరిగింది. మీరు చెప్పారు ఇప్పుడు రత్తయ్య గారు, చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం చేశాము. యాభై రెండు ఎకరాల్లో నాలుగు వేల ఐదు వందలు ఇల్లు కట్టించాము. ఈ రోజు ఆ ఇళ్ళ అన్ని కూడా మనం ఉన్నట్టయితే గృహప్రవేశం చేసి అర్హులైన వాళ్ళందరూ కూడా పేదలకు ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఇల్లు ఇద్దాం అనుకున్నాం. కానీ ఈ రోజు అక్కడికి వెళ్ళి చూస్తే కనీసం సంసారాలు ఉండేటట్టుగా కూడా ఏమీ లేకుండా వాటిని అంతటి కూడా నాశనం చేసి వదిలిపెట్టారు. చాలా బాధ వేస్తుంది. ఎంతో మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ చిలకలూరిపేటలో ఎక్కడ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన ప్రచారానికి ఇల్లు లేదు, మాకు అద్దెలలో ఉంటున్నాము, కట్టుకోలేకపోతున్నాము అని ఎంతో మంది మనకి చెప్పినప్పటికీ మనం ఆ నాలుగు వేల ఐదు వందల ఇల్లు కట్టించాము. కానీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.